Hey guys, welcome back to another mini vlog. Sorry, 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 mini vlogs చేసి చేసి అలవాటు అయిపోయింది అనుకుంటున్నారా? Welcome back to another vlog. చాలా డేస్ అయిపోయింది వ్లాగ్ తీయక. సో మేమైతే ఈరోజు శ్రీశైలం వెళ్తున్నాం. సో టైం వచ్చేసి 3:30 అవుతుంది. ఇక్కడ నుంచి ఇప్పుడు మార్నింగ్ 3:30కి స్టార్ట్ అవుతున్నాం హైదరాబాద్ నుండి. సో మేము ఎట్లా పోతాం, ఎట్లా ఎంజాయ్ చేస్తాం, అదంతా నేను షూట్ చేద్దాం అనుకున్నా. చాలా డేస్ తర్వాత నేను ఒక ట్రిప్కి వెళ్తున్నా, అందుకనే ఓన్లీ మినీ వ్లాగ్సే వస్తున్నాయి, వ్లాగ్స్ రావట్లేదు. సో ఇప్పుడైతే నేను డీటెయిల్గా నేను ఎట్లా ఎంజాయ్ చేసిన నా ఫ్రెండ్స్ తోటి అని చెప్పి నేను అంతా అప్లోడ్ చేద్దాం అనుకున్నా. So let's get into the video. ఎక్కడికి వెళ్తున్నాం?
శ్రీశైలం.
ఎప్పుడు టైం ఎంత అవుతుంది, ఎప్పుడు రీచ్ అవుతాం చెప్పు?
3:30 అవుతుంది ఇప్పుడు.
ఎప్పుడు రీచ్ అవుతాం?
అరౌండ్ 7.
సో చెప్ప అందరికి చూడమని, వ్లాగ్ చూడమని.
Hi guys, this is Ramya Glitz and Glams YouTube channel. Please watch our videos and subscribe. చూడండి ఇలా పడిపోతుంది.
So bye bye.
అగ్గిపెట్టెలు ఉండాలి.
So guys, మేమైతే ఇక్కడ వెళ్ళే దారిలో ఒక శివాలయం ఉంటే అక్కడ వెళ్తుంది టెంపుల్ కాబట్టి జాగ్రత్త పోయేసి అందరం జాగ్రత్త రావాలని చెప్పి చిన్న కొబ్బరికాయ కొట్టేసి ఇట్లా చేస్తున్నాం. ఈమె వేస్తుంది ఎందుకంటే ఈమె నాన్ వెజ్ తినలే.
ఏది ఇది?
కుంకుమ రెండు పసుపు ఏదో.
మంచిగా కింద నుంచి
కింద నార్మల్గా కొబ్బరికాయ కొట్టినట్టే కొట్టు, కొబ్బరికాయ కొట్టినట్టే కొట్టు, గట్టి కొట్టు. ఇంకా అందరూ మంచిగా సేఫ్గా రావాలి అని చెప్పి మేము అయితే అక్కడ టెంపుల్ దగ్గర చిన్న కొబ్బరికాయ కొట్టి అట్లా స్టార్ట్ అయిపోయినాం. ఆల్మోస్ట్ 4 అయింది మేము స్టార్ట్ అయ్యే వరకు అయితే.
హాయ్ ఫ్రెండ్స్, మాది గాలి అయిపోయింది మా కార్లో. అంటే ఇప్పుడు గాలి కొట్టడానికి ఇంకా ప్లేస్ కూడా లేదు, కానీ అయినా కూడా మనిషి అనే ఒక వ్యక్తి చాలా బతిమలాడి గాలి కొట్టిస్తున్నాడు. Finally we are going.
So టైర్లో అంతా చూసుకోవడం గాలి అంతా మ్యాండేటరీ కాబట్టి ముందు అసలు లేకుండే, కాకపోతే అక్కడ రిక్వెస్ట్ చేసి అయితే మేమైతే గాలి కొట్టించేసాం.
పొలాలకు వేసినట్టు దీని పళ్ళకు కంచేసారేంటి?
హాయ్ ఫ్రెండ్స్, ఆకలి వచ్చింది, తింటున్నాం.
అరే
తీసినాం. హాయ్ ఫ్రెండ్స్, ఆకలి వచ్చింది, తింటున్నాం.
అరే.
ఇంకా దారిలో వెళ్తుండగా అయితే ఒక టీ షాప్ లాగా కనిపించింది. అక్కడ వాటర్ బాటిల్స్ తీసుకొని స్టార్ట్ అయిపోయినాం, ఎందుకంటే మార్నింగ్ టైం కాబట్టి షాప్స్ ఉంటాయో లేవో.
చాలా క్యూట్.
డోలక్పూర్ ఎక్కడ ఉంది అడగండి.
సో గైస్, చాలా లాంగ్ జర్నీ తర్వాత ఒక టిఫిన్ చేయడానికి ఆగినాం. దీని తర్వాత అంత ఫారెస్ట్ ఏరియా ఉంటుందంటే, సో టిఫిన్ చేయడానికి ఆగినాం. తినేసి మళ్ళీ స్టార్ట్ అయిపోవడమే.
ఎవరికైనా చెప్పు కానీ నిజంగా వామిటింగ్ పోతే ఫ్రెండ్స్, అది తింటుంది.
ఇది రమ్య వాయిస్.
దాన్ని ఇప్పుడు డిస్టర్బ్ చేసినా అంటే పట్టుకుంటుంది.
సేమ్ ఉన్నారు మీరిద్దరు.
అది రమ్య అది.
That is also.
So ఇక్కడ ఏం జరిగిందంటే మేము ఇక్కడ టిఫిన్ సెంటర్ దగ్గర ఆగినాం. కాకపోతే మేము నెంబర్ ప్లేట్ ఫిట్ చేస్తుండగా కార్లోకి మంకీ వచ్చేసి ఫుడ్ అంతా తీసుకుపోయింది. సో అంతా ఆగమాగం అయిపోయి అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయినాం టిఫిన్ చేయకుండానే.
Friends, మేము టీ షాప్కి వచ్చినాం టీ తాగనీకే. ఆడ ప్రేమ ఫోటో దిగనీకి పోతున్నాం కానీ దిగాలి.
సో దారిలో వెళ్తుండగా ఇది ఒక టీ కింగ్స్ అని కనిపించింది, ఒక చాయ్ తాగేసి పోతున్నాం. సో ఫ్రెండ్స్ ఉంటే మాత్రం ఎక్కడ ఒక దగ్గర ఆపుతూనే ఉండాల్సి వస్తుంది ఇక.
ఒక కాఫీ, ఇవి ఒక 10 బిస్కెట్లు ఇచ్చి వాటర్ బాటిల్ అయితే కూల్.
గైస్, బిస్కెట్స్ తింటున్నాం మేము.
అరే రామచంద్ర,
సర్వింగ్ చేయడానికి ఇంత అందమైన అమ్మాయిని పెట్టుకున్నాను.
This is tea. దాని బ్లాగ్ లో నేనే ఎక్కువ దానికంటే.
ఎవరే నువ్వు? గ్రహాంతరవాసి కప్పలా ఉన్నావు.
తల ఇప్పుడు తప్ప ఏం రాదు నీకు.
టీ.
పో, సరే అయిపో. ఏ గాలికి ఎగురుతా చూసుకో, మీద పడుతుంది. అందరు తాగుతురు, నాకేది? నీదైతే సచ్చిన కుక్కెంగిలేదు నీది.
గ్రహాంతరవాసి కప్పలా ఉన్నావు.
అవన్నీ తీసేసి పెట్టుకుంటాను.
వాడు కూడా అట్లనే ఉంటాడు. వాడిని చూస్తే ఇంకా లైక్లు ఎక్కువ వస్తాయి, వ్యూస్ ఎక్కువ వస్తాయి.
సో గైస్, ఇక్కడైతే టిఫిన్ తినడానికి ఆగినాం. ఇంకొక 10 కిలోమీటర్స్ అయితే రీచ్ అయిపోతాం.
@AXL అని కొట్టు.
ఇక్కడైతే ఉడిపి హోటల్ అని ఉంటే ఇడ్లీ, వడ అండ్ దోశ ఆర్డర్ చేసినాం. అస్సలు అంటే అస్సలు బాగాలేదు టేస్ట్.
సింబు వాడే పాడింది పాట.
సో ఇంకా ఘాట్ రోడ్కి అయితే ఎక్కేసినాం.
ఏం చేస్తా?
ఇంకా ఎక్కినప్పటి నుంచి ఫ్రెండ్స్ అందరం ఫన్ చేస్తూనే ఉన్నాం, సింహం దా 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 అని. పైనకి ఎక్కిన తర్వాత వ్యూ అయితే చాలా బాగుంది. అంటే నేనైతే వెళ్ళడం ఫస్ట్ టైం. సో చిన్న చిన్నవి కూడా నేను చాలా బాగా ఎంజాయ్ చేసిన. పైన డ్యామ్ పైన నుండి చూస్తే మొత్తం కనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుండే వ్యూ. సో గైస్, ఇంకొక 12 కిలోమీటర్స్ అయితే మేము శ్రీశైలం రీచ్ అయిపోతాం. ఇక్కడైతే బ్రిడ్జ్ దగ్గర ఆగిపోయాం. ఎంత బాగుందో వ్యూ చూడండి. దుంకడానికి ట్రై చేస్తారా? కాపాడడానికి ట్రై చేస్తా. సో ఇక్కడ నుంచి అటు సైడ్ వెళ్ళి కిందకి వెళ్ళొచ్చంట, బోటింగ్ అట్లుంటాయంట. చూద్దాం పోయి ఒకసారి.
గీడ రాళ్ళు చూసినా, రాళ్ళ పైన ఆల్ బర్డ్స్. అక్కడ చూడు, జూమ్ చేసి.
ఏడా?
అవో ప్రతి స్టోన్ పైన ఒక బర్డ్ కింద ఇక్కడ. అవో అవో అన్ని స్టోన్స్ పైన అవి swans.
ఏడా కనిపిస్తుంది? Okay, fine.
ఇట్లా
So this is the view. ఏది మళ్ళీ ఒకసారి పోజ్. ఏ
తుజే దేఖా తు యే జహాं.
సో గైస్, ఇట్లా వెహికల్స్ వెళ్తుంటే బ్రిడ్జ్ షేక్ అవుతుందంట. మొత్తం షేక్ అవుతుంది బ్రిడ్జ్ అయితే, ఇట్లా ఫీల్ వస్తుంది.
గైస్, ఇప్పుడు మనం పైనుంచి చూసిన బ్రిడ్జ్ ఇదే. సో ఇక్కడ బోటింగ్ అండ్ ఆడుకోవచ్చు, అందరు మంచిగా స్నానాలు కూడా చేస్తారు. సో మనం కూడా వచ్చేసినాం ఇక్కడికి.
చేయండి, డాన్స్ చేయండి.
అన్నా, వద్దన్నా, అన్నా, అమ్మా,
కాసేపు అక్కడ వాటర్లో ఆడుకున్న తర్వాత మళ్ళీ ఇమీడియట్గా స్టార్ట్ అయిపోయినాం. ఎందుకంటే రూమ్స్ దొరకాలి ఫస్ట్, అది ప్రాబ్లం ఉంది కాబట్టి. ట్రాఫిక్ అయితే అంతేం లేకుండే, కొండ పైకి ఎక్కుతున్నప్పుడు నార్మల్ టైంలోనే వెళ్ళిపోయినాం. సో అన్ని సెట్ ఉండే కానీ ప్రీ బుకింగ్ ఒకటి రూమ్స్ మాత్రం మేము చేసుకోలే. సో కాబట్టి 9:30 వరకు రీచ్ అయిపోయినాం. మేము 1 అవర్లో హాఫ్ అన్ అవర్లో దొరుకుతుంది అనుకున్నాం, కానీ పోయి అక్కడ అడుగుతుంటే అన్నీ అసలు రూమ్సే లేవని చెప్తున్నారు. ఒక రూమ్ అయితే లాస్ట్కి దొరికింది. చెక్ ఇన్ అయ్యేసరికి అయితే 12:30 అయిపోయింది. హే గైస్, సో మేమైతే రీచ్ అయిపోయినాం. సో ఇక్కడ రూమ్స్ అయితే అన్ని బుక్ అయిపోయి ఉన్నాయి సాటర్డే సండే అండ్ ఇంకా ఈ సీజన్ అంట. సో కష్టమైంది చాలా రూమ్ దొరకడానికి. ఫైనల్గా 2 రూమ్స్ అయితే దొరికినాయి. వన్ డేకి 2500 అంట, బాగానే ఉంది. ఇది మొత్తం బెడ్రూమ్. సో ఇది వచ్చేసి ఫేస్ వాష్ ఏరియా. నెక్స్ట్ ఇటు సైడ్ అయితే 2 బాత్రూమ్స్ ఉన్నాయి. ఇది బాల్కనీ ఇచ్చారు, చూపిస్తా. ఇట్లా బాల్కనీ ఇచ్చారు. సో ఒకవేళ మేము అసలు మేము చేసిన మిస్టేక్ ఏంటంటే ఫస్టే రూమ్స్ బుక్ చేసుకోవాలంట, మాకు అది తెలియదు. సో ఏసీ రూమ్స్ అన్నీ బుక్ అయిపోయి ఉన్నాయి. ఇక దొరికింది నాన్ ఏసీ, అది కూడా 6 కిలోమీటర్స్ అట్లా తిరిగితే ఈ రూమ్ దొరికింది. అసలు దొరకదు అనుకున్నాం, ఫైనల్గా అయితే దొరికింది. సో ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే నేను పోస్ట్ చేస్తాను. బాయ్. రూమ్స్ దొరికే వరకు చాలా కష్టం అయిపోయింది కాబట్టి 12:30 వరకు అట్లా చెక్ ఇన్ అయ్యి ఫ్రెష్ అప్ అయిపోయి రెస్ట్ తీసుకునేసరికి ఆల్మోస్ట్ 5 అయిపోయింది. మేము మళ్ళీ రెడీ అయ్యి బయటకు వచ్చేసరికి ఇక్కడ ముందే టీ స్టాల్స్ అట్లా ఉంటే చాయ్లు, కాఫీలు, కూల్ డ్రింక్స్ అవన్నీ ఇట్లా తాగేసి రిలాక్సింగ్గా ఇంకా టెంపుల్ దగ్గరికి అదేంటి షాపింగ్ ఉంటుంది టెంపుల్ దగ్గర అని చెప్పి చూద్దాం కొంచెం ఏమన్నా అని చెప్పి గైస్, మేమైతే ఈవినింగ్ ఇట్లా టెంపుల్ సైడ్ వచ్చినాం.
స్టార్ట్ అయిపోయినాం మళ్ళీ టెంపుల్ దగ్గర.
అంత ఖాళీగా ఉంది, అంటే ఇప్పుడు దర్శనాలు అవుతున్నాయో లేదో తెలియదు. ఇట్లా నార్మల్ షాపింగ్ అని అయితే వచ్చినాం, మొత్తం ఖాళీ ఉంది. రేపే ఇంకా దర్శనం.
వాళ్ళు ఈమె చెప్తానే ఏంటో ఇక నువ్వు.
ఇంకా అందరి ఇంట్లలో ఎవరైనా ఒకరు చిన్నపిల్లలు అయితే ఉంటారు కదా అట్లా అని చెప్పి అందరు షాపింగ్ చేసారు. బ్యాంగిల్స్ అండ్ చిన్నపిల్లలకి బొమ్మలు అట్లా షాపింగ్ అయిపోయింది.
సో గైస్,
మేమైతే రోడ్ల మీద రీల్స్ చేసుకుంటున్నాం. ఏమైనా రీల్స్ ఎట్లా చేయాలో చెప్తుంది, మొహం మూసుకుంటుంది.
కర్ర బోకిలాగా అయినా కూడా రీల్స్ పోస్ట్
అయితే ఆడ నాన్ ఏసీ రూమ్ ఇచ్చారు కాబట్టి బయటనే కొంచెం సేపు ఉండి వెళ్ళిపోదాం అనుకున్నాం. దీనిపైన మీ కామెంట్స్ ఏంటి చెప్పండి.
వెదర్ కూడా చాలా పీస్గా ఉంది, అందుకనే.
పీసీ ఏడుంది నాకు అర్థమైతలేదు. ఇందాక నుంచి చెమటలు అంతా గారిపోతున్నాయి, టార్చర్ అవుతుంది.
పీస్ పీస్ అయ్యేటట్టుంది. సో గైస్, రేపైతే దర్శనం ఉంది. Bye friends. Hey guys, good morning. So మేమైతే సండే రోజు ఈరోజు రెడీ అయిపోయినాం. రెడీ అయిపోయి దర్శనానికి అని చెప్పి స్టార్ట్ అయినాం. ఎందుకు ఇట్లా చూస్తున్నారు?
హాయ్ గైస్.
ఎందుకంటే చాలా రష్ ఉంది, ఎన్ని అవర్స్ పడుతుందో మన. సో కంఫర్టబుల్గా ఉండాలని చెప్పి మంచిగా ఎప్పుడు మార్నింగే స్టార్ట్ అయిపోతున్నాం. మా అంటే ఒక 4 అవర్స్లో అయిపోతుంది. మీరు చూడండి 9.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా.
సో మేము నార్మల్ దర్శనంలోనే పోయినాం. అయితే లోపలికి ఎంటర్ అయిన తర్వాత వాళ్ళు చెప్పింది ఏంటంటే వెయిటింగ్ హాల్లోనే 4 అవర్స్ వెయిట్ చేయాల్సి వచ్చింది. ఒక 11 వరకు అయితే దర్శనం అయిపోయింది. కానీ అక్కడ నియర్ బై టెంపుల్స్ అన్నీ చూసుకునేసరికి ఈ టైం అయిపోయింది. సో గైస్ దర్శనం అయితే అయిపోయింది. లోపలికి ఫోన్స్ అన్నీ అలౌ లేకుండే. ఇప్పుడు టిఫిన్ చేయడానికి ఇక్కడ దగ్గర గణేష్ ఫుడ్ కోర్ట్ అని అంటే ఇక్కడికి వచ్చినాం. ఇది దీని తర్వాత శివాజీ మహారాజ్ టెంపుల్ ఒకటి ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ ఒక వాటర్ ఫాల్స్ ఉంటుందంట, అది చూసుకొని స్టార్ట్ అవ్వడమే. ఎండ అయితే చంపుతుంది. లాస్ట్ 1 వీక్ మొత్తం వర్షాలు, ఈ 1 వీక్ మొత్తం ఎండలు. Anjali.
Hi friends, today we came to Tiffin Center because we are starving like hell.
అరే ఈడ పెట్రా, ఈడ పెట్టు, ఈడ పెట్రా.
అది నా పూరి, అది ఇడ్లీ, ఇది దోశ.
నువ్వు ఇది ఒక్క పని అన్నా మొత్తం నువ్వే కంప్లీట్ చేయి. ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఫుడ్ ఆర్డర్ చెప్పుడైతే బాగా చెప్పినాం. కాకపోతే ఇక్కడ ఏదైనా సరే చాలా అంటే చాలా కాస్ట్లీ ఉన్నాయి. చూడండి ఎంత ఫుడ్కి ఎంత అయిందో.
శివాజీ శివాజీ.
సో గైస్ మనమైతే శివాజీ మహారాజ్ టెంపుల్కి వచ్చాం.
ఏదో తేడాగా ఉందేంటి?
సో ఈ టెంపుల్ దగ్గర అయితే టికెట్స్ తీసుకోవాలి. పర్ హెడ్ 10 రూపీస్ ఏమో ఉంటుంది టికెట్. సో గైస్ మేమైతే శివాజీ మహారాజ్ టెంపుల్కి వచ్చినాం. ముంగటి నుంచి టెంపుల్ కాలు కాలుతుంది. పరిగెత్తండి పరిగెత్తండి రాయ్, పరిగెత్తండి రాయ్, పరిగెత్తండి రాయ్ అమ్మా. సో ఇదే టెంపుల్ చాలా పీస్ఫుల్గా ఉంటుందంట. దారిలోనే ఉందని చెప్పి వచ్చేసినాం. కానీ ఎండ ఎంత సంపుతుందంటే ఇలా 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 పరిగెడతారు. సో ఇక్కడ నుంచి చూసుకొని స్టార్ట్ అయిపోయేసరికి దారిలో అయితే చాలా వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకొక విలేజ్ దగ్గర వాటర్ ఫాల్స్ ఉంటాయి, అక్కడ రూట్ మ్యాప్స్ పెట్టుకొని స్టార్ట్ అయినాం. కానీ పెద్ద బిస్కెట్ అయిపోయింది.
అంటే జాలేసిండ్రు, వద్దనకుండా పోయి దాంట్లో పడ్డరు అన్నట్ల పిల్లలు. అట్లా దాని వల్లనే బంద్ చేసిండ్రు.
సో ఈయనైతే దారిలో కనిపించిండు. ఆయన ఏం చెప్తున్నాడు అంటే మేము వచ్చే వాటర్ ఫాల్స్ ఒక 1 ఇయర్ బ్యాకే క్లోజ్ అయిపోయిందంట. ఎందుకంటే అక్కడ బావి కనిపించక అక్కడ పిల్లలు పడి చనిపోయారు. సో అందుకనే క్లోజ్ అయిందని చెప్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఈ పిల్లి ఎక్కుతుంది.
ఇంకా మేము వచ్చిన విలేజ్ అయితే చాలా ప్రశాంతంగా ఉండే, పొలాలు అవన్నీ ఇంకెందుకు వేస్ట్ చేయడం అని చెప్పి వచ్చినాం కదా అని చెప్పి ఫొటోస్ వీడియోస్ మంచిగా తీసుకున్నాం. చాలా పీస్ఫుల్గా ఉండే.
సో గైస్ మేము ఇక్కడ ఏం చేసేయడానికి వచ్చినా?
గడ్డి పీకి దానిపైన వేయడానికి వచ్చినాం.
సో అక్కడ ఒక లొకేషన్ మంచిగా ఉంది అనిపించింది. ఎప్పుడు విలేజెస్కి రాము కదా, సో ఆడ తీసుకోవడానికి తంటాలు పడుతున్నాం. వర్షం పడుతుంది ఆల్రెడీ ఫుల్ పడి ఆగిపోయింది. మళ్ళీ మేము ఇప్పుడు ఇంత నడుచుకుంటూ వచ్చేసినాం.
చూడండి ఇక్కడ the best actor వెనకాల వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, it's really
చిన్న పిల్ల అండి. అవి ఎట్లా వచ్చినాయి చూసినావా?
అరే బస్సు ఆగు.
ఏయ్.
వేసేసి.
నువ్వే వేసి.
నువ్వే వేసి కిందకి వేసేయ్.
వేసేయ్ నువ్వే.
కింద వేసేయ్.
రమయ్య.
అరే చూడలేదు అది.
తీసుకుంటా మన కారు వెళ్ళిపోయినా.
సో గైస్, ఇక్కడ ఇది మైసిగండి టెంపుల్ అని చెప్పి ఇక్కడ ఉంటుంది. అక్కడ కనిపిస్తుందా, అది టెంపుల్. సో ఇక్కడ అందరూ కుక్ చేసి ఇస్తారు మనం. సో మా ప్లాన్ ఏముండే అంటే ఇక్కడ కుక్ చేయించుకొని తిందాం అనుకున్నాం. కాకపోతే వాళ్ళు ఏమంటారు అంటే ఓన్లీ రైస్ మాత్రమే వాళ్ళు ఇస్తారంటే, చికెన్ మటన్ ఏం కావాలన్నా మనమే తెచ్చుకోవాలి అండ్ ఆ కాస్టింగ్ కూడా మనమే పెట్టుకోవాలన్నారు. సో అందుకని చెప్పి అక్కడ క్విట్ అయిపోయి ఇంకా డాబాకి వెళ్ళిపోయినాం.
సో గైస్, మేమైతే అక్కడ మైసిగండిలో తిందాం అనుకున్నాం. కాకపోతే ఆ చికెన్ మటన్ అన్ని తెచ్చుకొని చాలా పెద్ద ప్రాసెస్ అవుతుంది, టైం లేదు. కాబట్టి దారిలో ఒక దాబా ఉంటే ఇక్కడ ఫిష్ అండ్ చికెన్ అయితే ఆర్డర్ చేసేసినాం. ఇక్కడ తినేసి వెళ్ళిపోతాం. ప్రాబబ్లీ ఇక్కడికి క్లోజ్ అయిపోతుంది vlog. So please do subscribe Ramya's Glitz and Glam.
Like, share, subscribe.